Hello guys, welcome back to our channel super Sony. ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, అది బిర్యానీ వీడియో అనమాట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను కదా, కొంచెం నర్వస్గా ఉన్నా కూడా నా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేజీ చికెన్ తీసుకున్నాం. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాం. అలాగే పసుపు, అలాగే సరిపడా కారం. ఇందులో ఆల్మోస్ట్ మేము 2 టేబుల్ స్పూన్ కారం వేసాము, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేయాలి కాబట్టి.
బయటికి చెప్పు.
ఇప్పుడు ఇక్కడ టిప్ ఏంటంటే, మనం ఇవి ఉప్పు కారం అన్నీ వేసుకొని, యాక్చువల్గా అయితే చాలామంది అన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేస్తారు, బట్ అన్నీ వేసుకుంటే ఓకే, కానీ పెరుగు మాత్రం లాస్ట్లో వేసుకోండి. అప్పుడు ఈ ఉప్పు కారాలన్నీ కూడా లోపలికి మంచిగా వెళ్తాయి మసాలాలు. సో ఆ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి. సో చాలా రోజుల తర్వాత అయితే మేము ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం. అది కూడా ప్రిపేర్ చేస్తున్న పర్సన్ ఎవరో చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో అడగాలి. అలాగే ఈ వీడియోకి కూడా మంచి వ్యూస్ రావాలి, అప్పుడు మాత్రమే చెప్తా. సో ఇలా మంచిగా బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకుందాం.
బిర్యానీలో వేస్తాం కదా, అందుకని కొంచెం వేసుకోవాలి.
ఇది బిర్యానీయా పులావా ఏంటి అనేది మీరే చెప్పండి, ఎందుకంటే ఇక్కడ మా ఇద్దరికి వాదన జరిగింది. కాదంటే కాదని, నేనేమో పులావ్ అంటున్నా, చేసే పర్సన్ ఏమో బిర్యానీ అంటుంది. సో మీరే చెప్పండి ఏంటో. సో ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. మీకు కనుక ఇష్టమైతే ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోండి ఆ మసాలాని. సరిగ్గా ఏదైనా సరిపోలేదు అనుకుంటే ఇక్కడే యాడ్ చేసేసుకోండి. మాకైతే కొంచెం కారం పట్టిద్ది అనిపించింది, అందుకనే కారం యాడ్ చేసుకున్నాం. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని సో ఇలా కాసేపు అయితే దీన్ని వదిలేద్దాం. మాకు టైం లేదు, మీకు కనుక టైం ఉంటే 1 అవర్ ముందైనా చేసి పెట్టుకోండి. సరే, అయితే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మనం వాడిన డబ్బాలన్నీ మూతలు పెట్టి పక్కన పెట్టుకోవాలి, లేదంటే పని ఎక్కువ అయ్యి అడ్డం అవుతాయి అన్నీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఇట్లా ఒక పెద్ద అండి పెట్టుకున్నాం. యాక్చువల్గా ఎంతకంటే పెద్దది మా దగ్గర లేదనమాట. సో కాబట్టి ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం.
సో అప్పుడప్పుడు అలాంటివి జరుగుతుంటే పట్టించుకోకండి. కొంచెం ఆయిల్ తీసి పెట్టుకున్న సరిపోలేదన్నమాట, అందుకని ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాం. సో అది అంతా మనం ఫ్లేమ్ కొంచెం, ఈ బిర్యానీ అంతా లో ఫ్లేమ్ అంట, వినిపించింది కదా.
ఈ బిర్యానీ అంతా లో ఫ్లేమే.
అయితే ఈరోజు మనం తిన్నట్టే. ఇప్పుడు మేము ప్రాసెస్ స్టార్ట్ చేసే టైంకి 2:37 కరెక్ట్గా టైము. తినే టైంకి ఎంత టైం పట్టిద్దో చూద్దాం. ఇప్పుడే కొంచెం చిన్న చేంజ్ చేసుకున్నాము. మరీ సిమ్లో పెడితే ఆయిల్ కూడా కాగదని చెప్పి హైలో పెట్టుకున్నాం. ఆకలేస్తుంది ఇప్పుడే. ఇంకెక్కువసేపు అడిగామనుకో, అక్క మ్యారినేషన్ చేసిన చికెన్ ఉంది కదా ఇది తినేసేయనిద్ది, ఎందుకు వచ్చింది కావాలని నేనేం అడగట్లేదు. అలా చూడాలంట ఆయిల్ హీట్ అయిందో లేదో. ఓకే అది
మాడిపోకుండా వేయించుకోవాలి.
ఓకే. ఆయిల్ మరీ ఎక్కువ కాలకూడదంట. ఇప్పుడు కాలింది ఆయిల్ ఎక్కువగా?
కరెక్ట్గా ఉంది.
ఓకే కరెక్ట్గా ఉందంట. భలే కనిపిస్తుంది కదా కొత్తిమీర గ్రీన్గా. ఇదేం కలర్ వేయలేదు మేము, సో అదే బాగా కనిపిస్తుంది ఒరిజినల్గా.
రాదు.
ఆనియన్స్ వేగాలంటే త్వరగా సాల్ట్ వేస్తారంటారు కదా, అదేం పని లేదా మనకి?
వేయచ్చు.
చూసా, మనం లేకపోతే వీళ్ళు బతకలేరబ్బా.
పెట్టుకున్నాం కదా, చూసేసుకోవాలి.
ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్లో వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెం లైట్గా అవి వేగడానికి. ఆల్మోస్ట్ నేను వీడియో పెట్టి ఎన్ని డేస్ అవుతుందంటే ఒక 2 months maybe, 2 months అవుతుంది. మొన్న రీసెంట్గా 21st engagement యానివర్సరీకి పెట్టాను.
ఎంగేజ్మెంట్,
చాలామంది అడిగారు ఎంగేజ్మెంట్ యానివర్సరీ కూడా పెడతారా అని. నువ్వు కూడా అడిగినట్టున్నావు కదా, నువ్వు అడగలేదా? ఎవరో అడిగారు అది కూడా చేసుకుంటారా అని. So Celebration యాక్చువల్గా సెలబ్రేషన్ అనేది అది మన ఇష్టం, అది చిన్నదా పెద్దదా అనేది కాదు, మనకుండే మూడు ఉత్సాహాన్ని బట్టి <laughs> జరుగుతుంటాయి.
celebration.
అది కూడా మనం హ్యాపీగా ఉంటే ప్రతిరోజు సెలబ్రేషనే అంతే. ఇంకా మన ఇష్టమైన దాన్ని మన లైఫ్లో ఎప్పుడు కూడా చిన్నదైనా సెలబ్రేట్ చేసుకుంటాం అంతే. మనకి నచ్చకపోతే ఎలాగూ చేసుకోం. చూడండి ఈ సోదంతా నాకు ఎందుకమ్మా, ఫస్ట్ బిర్యానీ చూపిండి అంటారేమో. నేను కూడా బై మిస్టేక్ బిర్యానీ అంటున్నా, pulao చూపియండి అని అంటారేమో.
Next biryani.
ఇదిగో ఎట్లాగే గొడవ పడుతుంది, నేను బిర్యానీ కాదు పులావ్ pulao.
Biryani Biryani.
సరే చూద్దాం, మీరే చెప్పండి. సో ఇప్పుడు
బిర్యానీలోకి
చూసారా, స్పెసిఫిక్గా బిర్యానీలోకి అంట. నో
కారం వేసుకోం కాదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్
లేదండి, పులావ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
లేదు బిర్యానీలోకి.
సరే,
ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి.
ఇక్కడ నుండి ఆల్మోస్ట్లో ఫ్లేమ్లోనే చేయాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటుకుంటుంది. దట్టు ఏదైనా కూడా లో ఫ్లేమ్లో చేస్తే టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి, అంతేనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ శుద్ధలు శుద్ధలు కట్టేస్తే అన్నంలోకి సరిగ్గా డిస్పర్స్ అవ్వదు, అక్కడక్కడ తగిలిద్ది.
ఓకే
అలా కాకుండా ఇలా నార్మల్గా స్ప్రెడ్ అవుతే గడ్డలు కట్టకుండా స్ప్రెడ్ అవ్వాలి.
ఓకే. సో అది కూడా కదా టేస్ట్ అనేది కొంచెం పెరుగుతుంది కదా కర్రీస్ అయినా కూడా. ఇదైతే బాగుంది. ఇప్పుడు ఎగ్ పోసేస్తే ఎగ్ బర్డ్ అయిద్దాం. ఓకే
ఆ ఫార్మాట్లో చేస్తేనే ఫ్లేవర్ వస్తుంది.
ఓకే. ఏం లేదండి, నేను జస్ట్ ఇప్పుడు కాస్త కొత్తిమీర పుదీనా యాడ్ చేయొచ్చు కదా అని అడిగా. ఏమనిందో చూడండి.
దానికంటూ ఒక ఫార్మాట్ ఉంది, ఆ ఫార్మాట్లోనే యాడ్ చేయాలి.
అదే, సో అవసరమా? అందుకే ఏం చెప్పకూడదు ఎవరికి.
ఫ్లేవర్ రావాలా వద్దా?
రావాలి. ఇప్పుడు ఏం చేయబోతున్నా?
చికెన్
ఓకే. అమ్మో పైన పడేదే. ఓకే, ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం.
ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్
ఓ 30 minutes ఉంచినట్టున్నాం మనం కూడా. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మనం లో ఫ్లేమ్లో ఇట్లా ఉడికించడం వల్ల లోపల ఉన్న వాటర్, చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తాయి. యాక్చువల్గా మనం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చికెన్ కూడా త్వరగా కుక్ అయిద్ది, మంచిగా చాలా సాఫ్ట్గా వచ్చేసిద్ది. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిద్ది, ఇంకా చికెన్ కుక్ అవ్వదు. సో కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకు ఆ బెనిఫిట్ అనమాట. సో ఈ మధ్య పెద్ద పెద్ద వాళ్ళే ఇవన్నీ తీసేస్తున్నారు, నువ్వేంటి ఇలా పెట్టా, అన్నీ తుడిచేయి. మేమందరం ఇంత చేస్తామండి, ఏది కూడా వేస్ట్ చేయం.
అప్పుడు మర్చిపోయా.
మేము యాక్చువల్గా అయితే మూత పెట్టడం మర్చిపోయాం. సో చికెన్ ఇలా కలుపుకోవాలి. చూసారా, అడుగేం అంటలేదు మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల. అయినా మనకి పిచ్చిగా అంచాము, ఎంతమంది తెలియకుండా ఉంది అది. మనం ఏదో మనం కొత్తగా వచ్చాం ఈ ఫీల్డ్లోకి, జనాలంతా ఎప్పుడో వచ్చున్నారు. ఇలా మూత పెట్టేసుకోవాలి. అయినా మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు కదా, ఆయిల్ వేసినప్పుడు ఫస్ట్ చాలామంది స్పైసెస్ వేస్తూ ఉంటారు, అవన్నీ వేయలేదేంటి అని. మేము ఆల్రెడీ చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ నా ఛానల్లో ఉంది చూడండి, అందులో మేము అన్నీ వేసుకుంటాం అన్నమాట. లవంగం, యాలుక, ఒక్కటి మిస్ అయిపోయింది ఈరోజు, షాజీరా అనమాట. మీ దగ్గర ఉంటే మాత్రం అది ఫస్ట్లో ఆయిల్లో వేసేసుకోండి. రిమైనింగ్ మేము అన్నీ ఏంటంటే కొన్ని స్పైసెస్ ఇందులో యాడ్ చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ మాకు సరిపోతుంది. సో అందుకని మేము మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు.
టంటడా, ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా టైం పట్టిద్ది. సో మధ్య మధ్యలో ఇలా తీసి కలుపుకుంటూ ఉంటూ కొంచెం అది ఒక 10 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, ఆల్మోస్ట్ మేము 1 kg చికెన్కి ఒక 2 పెద్ద టమోటా వేసాము. అండ్ ఒక చెప్తాను మళ్ళా నెక్స్ట్ ఏం వేయాలో. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ చెప్తా.
ఎవ్రీ 10 మినిట్స్కి ఒక్కొక్క ఐటమ్ యాడ్ చేసుకోవాలి.
చెప్పిందిగా వినండి, వాళ్ళు పెద్దోళ్ళు, గురువులు. ఒక సాంగ్ పాడించమంటారా మా శ్యామ్లీతో? వాయిస్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ చూడండి లాస్ట్ వరకు ట్రై చేస్తా, పాడిద్దో లేదో చూద్దాం. నెక్స్ట్ అది కుక్ అయ్యేలోపు క్యారెట్ కొంచెం పీల్ తీసుకుందాం. మళ్ళీ అందరు తిట్టవాకండి, క్యారెట్ పీల్ తీయొద్దు, అలాగే తినాలి, అన్ని విటమిన్స్ పోతాయి అది ఇది అని. సో మాకు కూడా తెలుసు, బట్ కొంచెం పైన పీల్ అనేది వడబడినట్లుంది, అందుకనే తీసేస్తున్నాము. దట్టు ఇది ఖీర్ చేయబోతున్నాం, దానికి ఇలా తీస్తేనే బెటర్ అనుకొని మేమే తీస్తున్నాము. వాటర్ చూసారా ఎన్ని వచ్చాయో. ఆల్రెడీ మ్యారినేషన్లో పెరిగేసాం కదా, కొంచెమే వేసాం, ఒక్క 1.5 స్పూన్ మేబీ, మా చిన్న స్పూన్లే. ఇప్పుడు ఇంకొక ఫుల్ 1.5 స్పూన్ ఉంటుందా అంతే. మొత్తం మనం ఇక్కడ 3 స్పూన్స్ యూజ్ చేసినట్టు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు మనం అన్నీ green leafy vegetables add చేద్దాం.
green
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ మీరు చూస్తే గమనిస్తే ప్రతి ఒక్కటి కూడా ఒక 10-10 మినిట్స్ గ్యాప్తో వేస్తున్నాం అనమాట.
మిరపకాయ కూడా
సో ఇలా గ్యాప్తో వేయడం వల్ల ఏంటంటే మనం ఒక్కొక్క ఫ్లేవర్ కొంచెం పడుతున్నట్టు ఉంటుంది, ప్లస్
తున్నట్టు మాడకుండా.
ఎస్ ముక్క మంచిగా కుక్ అవుతుంది, మాడకుండా కూడా ఉంటుంది. సో కాబట్టి మనం ఇలా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో అన్ని గ్రీన్వి యాడ్ చేసాం చూసారా. సో ఇప్పుడు చిన్నగా మిక్స్ చేసుకుందాం. అప్పటికే ఆల్మోస్ట్ పీసెస్ కుక్ అయిపోయినాయి. సో చూసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకుందాం. మరీ ఎక్కువగా ఏం మిక్స్ చేయకండి, సో సరిపోతుంది లైట్గా అలా. ఇప్పుడు మూత మళ్ళీ పెట్టేసుకొని కాసేపు కుక్ చేసుకుందాం. వావ్, ఇంక కుక్ అయిపోయినట్టేనా? రైస్ యాడ్ చేద్దామా?
ఇంకా 70% కుక్ అవ్వాలి.
ఓకే. అంటే మేము కొంచెం Biginners కదా, అందుకని ఎక్కువే అయిందిలే. 80 అయింది, 80 85. ఓకే, అప్పుడు ఇంకా ఇంకా బాగుంటుంది రైస్లో కుక్ అయ్యాక. మరి ఇంత బాగా చెప్తుంటే చికెన్ గురించి ఓ చికెన్ బాగా వేసి పడేస్తారు అనుకోకండి. మేము ఎప్పుడో ఒక్కసారే తింటాం. కొంచెం చేసుకున్నప్పుడు మంచిగా తృప్తిగా చేసుకుంటాం, అది కాస్త టైం పెట్టి.
చేసుకుంటాం. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఇదే గ్లాస్తో వాటర్ కూడా వేయాలి.
ఓకే, ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ అనమాట.
ఒక గ్లాస్ వాటర్.
సో మేము ఏవైతే డైరెక్ట్గా మేము నీట్గా వాష్ చేసుకొని మంచి వాటర్ వేసాము, అవే తీసుకొని గ్లాస్లో పోసాం వాటర్.
బాస్మతి రైస్ అంటే కంపెనీని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకుంది ఇండియా గేట్.
ఓకే,
ఇండియా గేట్కి ఒక గ్లాస్కి ఒక గ్లాస్.
అది కూడా ఉంటుందా? ఇప్పుడు ఇంకొక కంపెనీ మారితే
దాన్ని బట్టి చూసేసుకోవాలి.
ఎట్లా తెలుస్తుంది?
సగం ఉడికిన తర్వాత చూస్తే
ఓయమ్మా, ఇది చాలా కష్టం, వంట చాలా కష్టం. ఇలా
గ్లాసులు కదా
ఇప్పుడు మేము రైస్ వచ్చేసరికి 4 గ్లాస్ తీసుకున్నాం. నానబెట్టేటప్పుడు ఏంటంటే 4 గ్లాసులు వాటర్ పోసాం. సో అవి అంటే నానడానికి సరిపోయింది కదా, అవి పీల్చుకున్న తర్వాత 2 గ్లాసులు వాటరే వచ్చాయి మాకు. ఆ 2 గ్లాసులు ఇందులో పోసాం మసాలాలో. సో ఇప్పుడు అంతే కదా.
ఆపే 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 వద్దు.
సరే ఇవన్నీ వద్దు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కాబట్టి. 4 గ్లాసులకి 4 గ్లాసుల, 4 గ్లాసులు బియ్యంకి 4 గ్లాసుల వాటర్ పోయాలి, అంతే. కరెక్ట్గా కుక్ అయింది. చెప్తున్నారు ఏంటండి? ఏంటి అంకుల్ ఏదో చెప్తున్నారు. ఇదిగోండి, ఇంకా 2 గ్లాసులు కూడా పోసేస్తున్నాం. ఫస్ట్ 2 పోసాము, దీంతో కలిపి 4 గ్లాస్. 4 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు, అంతే. ఇవి బాయిల్ అవ్వాలా? సో కాస్త బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం. యాక్చువల్గా అనుకున్నాం, ఇప్పుడే మా మనసు మార్చుకున్నాం అనమాట, ఈ అంటిలో పట్టదేమో అనుకున్నాం. సో ట్రై చేయబోతున్నాం. మన వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఈ టైంలో మీరు వాటర్ని కొంచెం టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు ఎలా అయితే మసాలా కానివ్వండి, కారం, ఉప్పు ప్రతి ఒక్కటి ఎలా ఉంటుందో మన రైస్ కుక్ అయినా కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది.
ఫస్ట్ మనం చూసుకో.
సో కాబట్టి మీకు ఇక్కడ ఏదైనా తగ్గితే ఉప్పు కానీ కారం కానీ ఇక్కడే యాడ్ చేసేసుకోండి. సో మేమైతే ఇంక మాకు అన్నీ సరిపోయాయి. మేము ఆల్మోస్ట్ టేస్ట్ చూసేసాను నేను, అన్నీ సరిపోయాయి కాబట్టి మనం ఇంకా రైస్ యాడ్ చేసుకుందాం.
నాకు ఈ అన్నమే.
సో రైస్ వేసేసుకుందాం. షమ ఇటు నిలబడతావా?
సో మనం రైస్ యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఇలా ఉంది. ఇప్పుడు ఇది కుక్ చేసుకుందాం. పైన వాటర్ పెట్టి పెట్టాం మేము,
ఎందుకంటే
ఎందుకంటే ఆవిరి బయటకు వెళ్ళకుండా. సో ఇప్పుడు ఇంకెద్దు క్వశ్చన్, ఇంక మనకి తెలియదు.
ఎందుకంటే ఎందుకంటే అన్నం బయటకు వచ్చి పొంగి పొర్లిపోకుండా.
తాళం వేసాం. వావ్, మీకు తెలుస్తుందో లేదో మాకైతే బాగా తెలుస్తుంది. మంచి గుమగుమలు. సో ఆల్రెడీ మేము ఒకసారి మూత తీసి చూసాము, మర్చిపోయి మళ్ళీ వీడియో తీస్తున్నాము. సో ఇప్పుడు అయిపోయింది, ఆల్మోస్ట్ రైస్ మొత్తం కుక్ అయిపోయింది. మీకు కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ లెమన్ జ్యూస్, నిమ్మరసం యాడ్ చేసుకుందాం.
ఎందుకు యాడ్ చేస్తాను?
చెప్పవా ఎందుకు యాడ్ చేస్తారో చెప్తారు ఇప్పుడు చూడండి, వినండి.
ఎందుకంటే కొంచెం అటు ఇటు వాటర్ ఎక్కువైనా కానీ ఓవర్ కుక్ అవ్వకుండా అక్కడితో స్టాప్ అయిపోతుంది కాబట్టి, అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు మేము ఆల్రెడీ రైస్ కుక్ అయిపోయిన తర్వాత వేస్తున్నాం, ఫ్లేవర్ కోసం, ఇంకా ఓవర్ కుక్ అవ్వకుండా ఏదైనా కొంచెం వాటర్ ఉన్నా కూడా. సో ఇంకో 5 మినిట్స్ పెడతాం కాబట్టి అంతే. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. పైన చేత ఇవే జీడిపప్పు అంతే. చూసారు కదా, కొంచెం క్యారెట్ కూడా వేద్దామా తురుము. సో ఇదన్నమాట. ఇలా గార్నిష్ చేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం.
ఇంకేదన్నా ఉంటే లోపల కుక్ అవుతుంది, లోపల లోపల.
మీరు ఎన్ని జీడిపప్పు వేయాలని లేదు, కొన్నే వేసుకోండి కావాలంటే. బిర్యానీ ప్రిపేర్ చేస్తూనే మేము స్వీట్ రైస్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో చూసారు కదా కన్సిస్టెన్సీ, కొంచెం ఆరిన తర్వాత కొంచెం థిక్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ క్యారెట్ ఖీర్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాము. క్యారెట్ని అయితే తురిమి పెట్టుకున్నాము. ఈ recipe కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెండు రెసిపీస్ కనుక మీకు కావాలి అంటే తప్పకుండా నేను వీటిని వీడియో పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చేసే టైం వచ్చిందనమాట. సో యాక్చువల్గా ఇంత చేసాం కానీ దీంట్లోకి ఏం చేయలేదు మనం.
నడిపిస్తున్నా.
తిందా? ఓకే, ఇట్లా నుంచి నీడబడింది.
దగ్గరగా అది మీకు భలే ఫ్లేవర్గా ఉంది. కాకపోతే కొంచెం ఏదైనా మంచిగా ఉంటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.